మూడు రోజులుగా సోషల్ మీడియాలో నా మీద వస్తున్న వార్తలను ఒక వర్గపు నాయకుల మెప్పు కోసం కొంతమంది నా మాటలను వక్రీకరిస్తూ అబద్ధ ప్రచారం చేస్తున్నారు. గతంలో మా జిల్లా అధ్యక్షుడిగా, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేసిన గుండా మధు గారిని ఉద్దేశించి నేను ఆ మాటలు అన్నాను. గతంలో ఆయన ఒక చెప్పుల దుకాణంలో మేనేజర్గా పనిచేశాడు. అంత చిన్న యువ నాయకుడిని జిల్లా అధ్యక్షుడిగా చేశారు మా జీవన్ రెడ్డి గారు. దాన్ని ఉద్దేశించి నేను అన్నాను తప్ప అడ్లూరి లక్ష్మణ్ అన్న గురించి నేను అనలేదు. అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు మా జిల్లా నాయకుడు, మా అందరికీ ఎంతో ఆదర్శవంతమైన నాయకుడు. మేము అలా వారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ కోసం సమర్థవంతంగా, న్యాయంగా కాంగ్రెస్ పార్టీని ముందు తీసుకెళ్తున్నాము. మాకు అలాంటి ఉద్దేశం ఏం లేదు. అడ్లూరి లక్ష్మణ్ అన్న మేమంతా కుటుంబ సభ్యులు లెక్క. దయచేసి ఇలాంటి మానుకుంటే బాగుంటుంది. మేము ఎప్పటికీ అడ్లూరి లక్ష్మణ్ అన్న ఒక విధేయుడిగానే ముంగడికి వెళ్తాం. కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ఎప్పుడు ఎల్లప్పుడూ కృషి చేస్తామని తెలుపుతున్నాను. దయచేసి ఇలాంటి మాటలను వక్రీకరించడం కరెక్ట్ కాదు. మీరంటే మాకు అభిమానం ఉన్నది. మేము అన్ని మతాలను, కులాలను సమానంగా చూసే విధంగా మమ్మల్ని జీవన్ రెడ్డి గారు తీర్చిదిద్దారు. మాకు ఎవరి మీద ఎలాంటి కోపం లేదు. అడ్లూరి లక్ష్మణ్ అన్న మా సొంత ఇంటి మనిషి లెక్క. మేము అలా అలాంటి మాకు ఉద్దేశం ఏం లేదు. దయచేసి ఇలాంటి వార్తలను మాటలు రాయడం కరెక్ట్ కాదు. నేను చెప్పులు కుట్టుకునే వాళ్ళని ఎక్కడ ప్రస్తావించలేదు. ఇలాంటి అబద్ధాలు దయచేసి మాటలను వక్రీకరించకండి. వక్రీకరించి మా ప్రజలను తప్పుదోవ పట్టించకండి. మీరంటే మాకు ఎంతో గౌరవం ఉంది. ఆ గౌరవం దయచేసి పోగొట్ట పోగొట్టుకోకూడదని తెలుపుతున్నాను. జై భీమ్, జై కాంగ్రెస్.